హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మంచి వర్క్స్తో మీ ముందుకు వచ్చానండి. ఇవి అయితే పెళ్లి చీరలు అనమాట. ఇది తలంబ్రాల చీర. తలంబ్రాల చీరకి ఇలా వేయించుకుంటున్నారు వర్క్. సింపుల్ వర్కే కావాలన్నారు. తలంబ్రాల చీర తర్వాత వాడారు కదా, అందుకని చెప్పి దీన్ని కాకపోతే నేను తర్వాత మళ్ళీ హెవీ చేశానండి. ఎల్బో హ్యాండ్కే పెట్టాను. పైన మంచిగా డిజైనర్ బ్లౌజ్ లాగా పెట్టాను అనమాట. కాకపోతే వీడియో తీయలేదు నేను, తీస్తే పోయేది, హడావుడిగా ఇచ్చేసాను, తీయలేదు వీడియో. ఇంకా నేను మామూలుగా రన్నింగ్ అప్పుడే తీసేసాను అనమాట. మొత్తం ఫినిషింగ్ అయ్యాక తీయలేదు. ఇది ఇంకొక బ్లౌజు, ఇంకో శారీ బ్లౌజ్ అనమాట. ఇది చూడండి ఎంత బాగుందో వర్క్. ఇది ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చిందండి. పెళ్లి కూతురు కదా, కొంచెం నిండుగా ఉండాలని చెప్పి ఈ వర్క్ సెలెక్ట్ చేసుకున్నారు. శారీ కుచ్చుళ్ళు కూడా వేయించేసుకున్నారు. ఇలా నీట్గా శారీ కుచ్చుళ్ళు కూడా చాలా నీట్గా వచ్చాయి చూడండి. కలర్ కాంబినేషన్ అయితే బాగుందండి. బ్లౌజ్ కానీ శారీ కానీ బాగా వచ్చింది. ఫినిషింగ్ వర్క్ ఫినిషింగ్ కానీ కుట్టడం కూడా బాగా నీట్గా ఉందన్నమాట. ఇంకొక శారీ ఇది పింక్ కలరు, దీనికి శారీ కుచ్చుళ్ళు వేసాను. ఇది సింపుల్గా వేసాను అనమాట. ఇంకొక ఇది కూడా పట్టు చీరే, కొంచెం సింపుల్గానే వేయమన్నారు శారీ కుచ్చిళ్ళు, అందుకని చెప్పి ఇలా వేసాను అనమాట. ఫ్లవర్ మీద చిన్న గోల్డ్ది పోసేసాను. ఇలా వచ్చిందనమాట. చాలా బాగుందండి ఈ శారీ కుచ్చుళ్ళు కూడా. దీని మీద బ్లౌజ్ వచ్చేసి ఇది న్యూ వర్క్ అండి. ఇది ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో. లీవ్స్ ఫ్లవర్స్ వచ్చాయన్నమాట. శారీలో కూడా అయ్యే ఉన్నాయి, అందుకని చెప్పి ఇది సెలెక్ట్ చేసుకున్నారు. చాలా బాగుందండి. విడిగా కూడా ఫినిషింగ్ చాలా నీట్గా వచ్చిందనమాట. హ్యాండ్ చూడండి ఎంత బాగుందో. ఇలాంటి వర్క్స్ ఏంటంటే ఫొటోస్లో చాలా నిండుగా పడతాయి. చాలా బాగా వచ్చింది వర్క్ అయితే, బాగుంది. నెక్ కూడా డిఫరెంట్గా బాగా వచ్చిందనమాట మోడల్గా. ఎలా ఉందో షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. బాయ్ అండి.